మానవ జన్మమెత్తి మానవుడనే పదమునకు అర్థమే తెలుసుకొనకుండినా ఇతర మృగములకు మానవునకు ఉండిన భేదమేమి? మృగములు ఎండమావులను చూచి జలమని భ్రమించి వాటిని పొందే నిమిత్తమై పరుగులెత్తి జలము లభించక దాహము తీరక నిరాశ నిస్పృహతో తమ జీవితాన్ని కోల్పోవచ్చున్నవి. అదే విధముగానే మానవుడు మిథ్యా జగత్తునందున్నటువంటి సుఖ సంతోషములు సత్యములని భావించి వాటి నిమిత్తమై అనేక ప్రయత్నములు చేసి నిరాశతో నిస్పృహతో మానవత్వం అనే కర్తవ్యాన్ని గుర్తించుకొనక కాయమును వీడుచున్నాడు. స్వప్న దృశ్యములు మేలుకున్న తరువాతనే ఇది అసత్యములని గుర్తించడానికి వీలవుతున్నవి. అదే విధముగానే ఈ మిథ్యా జగత్తునందున్నటువంటి సుఖ సంతోషములన్నీ కూడాను మానవత్వం అనేటువంటి వెలుతురు నుంచి చూచినప్పుడే ఇవి అసత్యములని తెలుసుకొనుటకు అవకాశం ఏర్పడుతున్నది. అయితే మానవునకు ఈ మానవత్వాన్ని గుర్తించకుండా చేసేటువంటి అడ్డు ఏమిటి? సామాన్యముగా ప్రతి మానవునకు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యమైనటువంటి ఈ అరిషడ్వర్గములైనటువంటి దొంగలు దీనిని అడ్డగించుచున్నవి. ఇంతియే కాకుండా అష్టమదములు కూడాను దీనిని ఆవరించి మానవత్వం అనేటువంటి దివ్యత్వాన్ని గుర్తించకుండా చేయుచున్నవి. ఈ అష్టమదములు ఏమిటి? మొదటిది కులమదం, రెండవది బలమదం, మూడవది విద్యామదం, నాలుగవది యవ్వన మదం, ఐదవది ధనమదం, ఆరవది సౌందర్యమదం, ఏడవది రాజ్యమదం, ఎనిమిదవది తపఃమదం. ఈ 8 మదములు కూడాను మానవుని యొక్క మనసును ఆవరించి మానవత్వం అనేటువంటి యొక్క సత్యతత్వాన్ని గుర్తించుకొనకుండా చేయుచున్నది. అయితే ఈ మదములు ఎంతకాలం? ఈ మదములు అన్నీ కూడాను క్షణభంగురములే, మించినట్టుగా క్షణములో కనిపించి క్షణములో మాయమవుతున్నవి. ఈ మదములు శాశ్వతమైనటువంటివి కాదు, ఇది కదిలిపోయేటువంటి మేఘముల వంటివి.